కరీంనగర్లో తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు బండి సంజయ్ పైన మూడు ఆరోపణలు చేశారు. వారు వారి ఆరోపణలు చాలా అసంబద్ధమైనవి. మొదటి ఆరోపణ వారు వారు రాముడి పేరట ఓట్లు అడిగారని, రెండోది దొంగ ఓట్ల ద్వారా వారు గెలిచారని, మూడోది మరి మ- ఇది మా ప్రజల మధ్యలో ఇది ఓట్ ఓటు ద్వారా వారు ఓట్ చోరీ చేశారని వారు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మరి సంజయ్ గారు నరేంద్ర మోడీ గారి మరి ప్రజల హిందూ ప్రజల ఎన్నో సంవత్సరాల ఆకాంక్ష అయోధ్యల భవ్య రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసి మరి ప్రజల సనాతన ధర్మం కాపాడినామని బాజాప్తా భారతీయ జనతా పార్టీ అంటేనే ధర్మాన్ని కాపాడే పార్టీ అని ఎలక్షన్లో చెప్పడం జరిగింది. దానికి సంకోచించేది లేదు. సనాతన ధర్మం కాపాడే పార్టీ బీజేపీ కాబట్టే మరి ధర్మాన్ని కాపాడ కాపాడాలంటే భారతీయ జనతా పార్టీకి ఓట్లు వేయాలని అడుగుతాం. అదే వారు అడిగింది, దానిలో తప్పేం లేదు. ఇది తప్పకుండా ఇది అసంబద్ధ ఆరోపణ నేను మనవి చేసుకుంటున్నాను. మరి ఓట్ చోరీ అని ఇంకా ఆరోపణ ఉంది. ఓట్ చోరీ అంటే మరి ఇదివరకు మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, అది కూడా ఓట్ చోరీ ద్వారా వచ్చాయని వాళ్ళు ఆలోచన చేయాలి. ముఖ్యంగా ఇది ధర్మం పైన ఇది అటాక్ చేయడం వల్ల మన భారతదేశాన్ని, భారతదేశ సమగ్రతని దెబ్బతీయాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఓట్ ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ఇది ఓటర్ వెరిఫికేషన్ సర్వే బీహార్లో చేస్తున్నారు. ఎందుకంటే భారతదేశంలో బంగ్లాదేశీలు కావచ్చు, రోహింగ్యాలు కావచ్చు, వారు మన ఓటర్ రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళు ఓటర్ చేయడం వల్ల మన మళ్ళీ భారతదేశానికి, భారతదేశ అఖండతకి కూడా కూడా ప్రమాదం కావచ్చు, ఇల్లీగల్ మైగ్రెంట్స్ కావచ్చు, అక్రమ వలసదారులు కావచ్చు, వీళ్ళందరూ రావడం వల్ల మరి భారతదేశ సమగ్రతకు దెబ్బ పడుతుందని ఇది ఓటర్ సర్వే చేస్తున్నారు. మరి దీన్ని ఆపడం వల్ల మరి కాంగ్రెస్ పార్టీ ఆలోచన విధానం మనకు అర్థమవుతుంది. డివైడ్ అండ్ రూల్, కాంగ్రెస్ ఎప్పుడైనా భారతదేశాన్ని డివైడ్ అండ్ రూల్ అనే పాలసీ, బ్రిటిష్ వారి పాలసీ కాంగ్రెస్ పాలసీ. మన సనాతన ధర్మాన్ని వాళ్ళు నిర్వీర్యం చేయడము, ప్రజలని మతం పేరట, కులాల పేరట ప్రాంతీయవాదం తీసుకొచ్చి డివైడ్ అండ్ రూల్ అని కాంగ్రెస్ సిద్ధాంతం. మరి బీజేపీ నరేంద్ర మోడీ గారైనా బండి సంజయ్ అయినా మనందరినీ భారతీయులే, మనందరం ఒకటి, కులాలు వేరు కావచ్చు, మతాలు వేరు కావచ్చు, మనందరం భారతీయులని భారతదేశ సమగ్రతని ఈరోజు బీజేపీ కాపాడుతుంది. అందుకే దాన్ని ఓరవలేక ప్రజలు తగిన వాళ్ళకు గుణపాఠం చెప్పిందని ప్రజలలో కన్ఫ్యూజన్ తీసుకొస్తున్నారు కాంగ్రెస్. ఈ డివైడ్ అండ్ రూల్ పద్ధతి కాంగ్రెస్ విధానం.
అదే కాకుండా ఈరోజు సనాతన ధర్మాన్ని పైన కాంగ్రెస్ అలయన్స్, మరి స్టాలిన్ వాళ్ళ కొడుకు ఒక మాట అన్నాడు, సనాతన ధర్మం ఎయిడ్స్ లాంటిదని నిర్మూలించాలని. మరి కాంగ్రెస్ ప్రెసిడెంట్ దీనికి సమాధానం చెప్పాలి. భారతదేశంలో వేల సంవత్సరాల సనాతన ధర్మాన్ని నిర్మూలించాలా అని వాళ్ళు జవాబు చెప్పాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. ఇంకో విషయము మనం ఆలోచిస్తే ఇప్పుడు ఎలక్షన్లో ఇది మతము, కులము, ప్రాంతం, రిజర్వేషన్స్. బండి సంజయ్ గారు మీరు బీసీ అయి ఉండి మరి అగ్రవర్ణాలకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కమెంట్ చేసిండ్రు. ఎందుకంటే ఈ కులం పిచ్చి, కాంగ్రెస్ అంటేనే కరప్షన్, కాంగ్రెస్ అంటేనే కులం చిచ్చులు. ఇవి కులం మత కులాలు తీసుకురావడం కాంగ్రెస్ ఉద్దేశ ఉద్దేశం, ప్రజల్ని డివైడ్ చేయాలని వాళ్ళ ఉద్దేశం. రిజర్వేషన్స్కు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకం కాదు. నేను కాంగ్రెస్ నాయకులను అడుగుతున్నాను, దాదాపు యాభై ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పాలించింది, కానీ వాడు ఒక్కసారి కూడా బీసీ బిడ్డను ప్రధానమంత్రి చేయలేదు కాంగ్రెస్ పార్టీ. నరేంద్ర మోడీ నాయకత్వంలో దాదాపు బీసీ నాయకుడిగా పదకొండు సంవత్సరాలు ప్రభుత్వం అందించిన పార్టీ బీజేపీ పార్టీ అని ప్రజలు గమనించాలి. ప్రజలు కాంగ్రెస్ పార్టీ వృధా ఉచ్చ ఉత్తముచ్చట్లే, వాళ్ళు బీసీని ప్రధానమంత్రి చేయలేదు, బీసీని ముఖ్యమంత్రిని చేయలేదు, కానీ బీసీ బీసీ నినాదం చెప్పి ప్రజలలో చిచ్చు పెట్టి ప్రజలను డివైడ్ చేసి వాళ్ళు ఓట్లు గుంజాలని చూస్తున్నారు. బుజ్జగింపు రాజకీయాలు కావచ్చు, మతపర మతపరమైన రిజర్వేషన్ డాక్టర్ బాలాసాహెబ్ అంబేద్కర్ కూడా వ్యతిరేకించారు. కానీ వీరు మరి నలభై రెండు శాతం రిజర్వేషన్లో పది శాతం ముస్లింలకు కల్పించి మరి రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారు. ప్రజలు గుర్తు చేసి పెట్టుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం ఎలక్షన్లో చెప్తారని నేను మనవి చేసుకుంటాను. ప్రజల ప్రజల దగ్గర వ్యతిరేకత ఉందనే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా కాంగ్రెస్ పార్టీ డిలే చేస్తుంది. ప్రజలు తీర్పుతో భయపడే ఇది కోర్టు రూలింగ్లు అని చెప్పి పెండింగ్లో పెట్టి ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేస్తుందని నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి భారతీయ జనతా పార్టీ అయినా, నరేంద్ర మోడీ గారైనా, బండి సంజయ్ గారైనా వాళ్ళు ఎప్పుడు ఆలోచించేది దేశం గురించే, ధర్మం గురించి. కాబట్టి కాంగ్రెస్ మాత్రం బుజ్జగింపు రాజకీయాలు, కుల ప్రాంత కుల చిచ్చులు, ప్రాంతీయవాదంతో ప్రజల్ని డివైడ్ చేయాలని చూస్తున్న సందర్భంగా మనవి చేస్తూ మీకు అందరికీ ధన్యవాదాలు.